Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. చూడండి, ఈరోజు డబ్బు కోసం ఏ పనులు చేయటానికైనా ఎంత నీచానికైనా మరి అందరూ కూడా సిద్ధమైపోతున్నారు చాలామంది. అలాగా కానీ రాముడు చూడండి ఏం చెప్పాడు, అస్సలు నాకు రాజ్యం కోసం కానీ ఇంకా ఈ భూమి కోసం కానీ కీర్తిని విడిచిపెట్టలేను, దీన్ని సంపాదించడం కోసం తుచ్చమైన పనులు చేయడం నాకు ఇష్టం లేదు అని తల్లితో ఎంత చక్కగా కరాఖండిగా చెప్పాడు చూడండి. కీర్తి అనేది త్యాగం నుంచే ఉద్భవిస్తుంది. మనం చేసే పనులు చేసే మంచి నుంచే మనకి రిటర్న్ గిఫ్ట్గా కూడా భగవంతుడు మనకి ఏది ఇవ్వాలో అది ఇస్తారు. అది తెలుసుకోలేకుండగా డబ్బు ఒకటే ముఖ్యం అనుకుంటూ నడుస్తుంది ఈ రోజుల్లో. మరి పురుషోత్తముడైన రాముడు ఈ విధంగా తల్లిని ఊరడించి ఒంటరిగానే తన పరాక్రమాన్ని మాత్రమే తన సహాయంగా చేసుకొని దండకారణ్యానికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడన్నమాట. మరి తమ్ముడు లక్ష్మణుడికి కూడా తన అభిప్రాయం అంతా చక్కగా తెలియజేశాడు. మనస్సులోనే తల్లి కౌసల్యకు ప్రదక్షిణ నమస్కారాలు చేసినట్లుగా భావించుకొని అతను అక్కడి నుంచి కదిలాడు. లక్ష్మణుడు దుఃఖంతో దీనాతి దీనుడై ఉన్నట్టు ఆ సమయంలో. అంతేకాకుండా పట్టరాని కోపంతో సర్పంలాగా బుసలు కొడుతున్నట్టుగా నిట్టూర్పులు విడుస్తున్నట్ట. అతని కళ్ళు ఎర్రగా జ్యోతుల్లాగా అయిపోయి, మరి రాముడు ధైర్యశాలి కాబట్టి తమ్ముణ్ణి చూసి ఏ మాత్రం కూడా చలించలేదుట. మనసులో బాధ బయటకు కనిపించనీయకుండగా, తమ్ముడా, నీవు నాన్నగారిపై కోపాన్ని విడిచిపెట్టు, నాకు ఇలా సంభవించింది అని దుఃఖపడకు, ధైర్యంగా ఉండు. ఇప్పుడు నా పట్టాభిషేకానికి చేసి ఉన్న అలంకారాలన్నీ వెంటనే తీసేయి, ఆలస్యం చేయవద్దు లక్ష్మణ. మరి నా పట్టాభిషేకం కోసం పదార్థాలు సమకూర్చడంలో నీవు ఎంతో ఉత్సాహం చూపించావు. ఇక నా పట్టాభిషేకం ఆపి నేను అడవికి వెళ్ళడానికి అవసరమైన నారబట్టలు అవి సమకూర్చు. పట్టాభిషేకం ఆగిపోయిందే అని చింతిస్తున్న నా తల్లి కౌసల్యకు రాముడు పద్నాలుగేళ్లే కదా అరణ్యంలో ఉండేది, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తాడు, పద్నాలుగేళ్ళు ఎంతలోకి వస్తాయి అని చెప్పి ఊరడించి ఆమెకి భయం లేకుండా చెయ్యి. మా అమ్మ అలా భయంతో దుఃఖపడుతూ ఉంటే చూసి కొంచెం సేపైనా నేను ఉపేక్షించలేను. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తల్లులకు కానీ తండ్రులకు కానీ తెలిసి నేను ఏదీ కూడా వారి మాటని జవదాటలేదు. ఏ కొంచెమైనా కూడా అపకారం చేయలేదు ఎవ్వరికి. నాన్నగారు దశరథుడు ఎప్పుడూ కూడా అబద్ధమాడరు, అన్నమాట తప్పరు, మహాపరాక్రమవంతుడు, ఎప్పుడూ భయమంటే ఏంటో ఎరగనివాడు. కానీ ఇప్పుడు చేసిన ప్రతిజ్ఞ తప్పేమో అని, అలా తప్పితే పరలోకంలో కష్టాల పాలు కావాల్సి వస్తుంది అని భయపడుతున్నారు. ఆయన దుఃఖాన్ని పోగొట్టాలి. ఇప్పుడు నా పట్టాభిషేకం నిలవకపోయిన పక్షంలో దశరథ మహారాజుకు నేను కైకేయికి వరమిచ్చిన మాట సత్యం కాలేదు కదా అని మనస్తాపం చెందుతారు ఆయన. ఆ మనస్తాపాన్ని నేను చూడలేను లక్ష్మణ. కాబట్టి పట్టాభిషేక కార్యక్రమం అంతా విడిచిపెట్టి ఇప్పుడే ఇక్కడి నుంచే వనాలకు వెళ్ళాలని కోరుకుంటున్నా నేను. నేను అలా వనాలకు వెళ్ళిన తర్వాత రాకుమార్తె కైకేయి సంతోషంతో తన కుమారుడు భరతునికి నిజా నిరాటంకంగా పట్టాభిషేకం చేసుకుంటుంది. నేను నారబట్టలు కట్టి కృష్ణాజనం ధరించి జడలు దాల్చి అడవికి వెళ్ళిన తర్వాత కైకేయి మనస్సుకు సంతోషం కలుగుతుంది. అందాక ఆమెకు సంతోషం కలగదు. కాబట్టి నేను వెంటనే అడవికి వెళ్ళాలి. ఎవడు సత్య పరిపాలనార్థం రాముడు వనాలకు వెళ్ళాలి అని అనుకొని కష్టం మీద మనసు స్థిరం చేసుకొని ఉన్నాడు. అలాంటి నా తండ్రి దశరథ మహారాజు దుఃఖపడేటట్లు చేయకూడదు. నేను వెంటనే అడవికి పోతాను, ఆలస్యం చేయకూడదు. లక్ష్మణ, నన్ను వనాలకు పంపడానికి కానీ నాకు ఇచ్చిన రాజ్యం నాకు దక్కకుండా చేయడానికి కానీ కైకేయి కారణం కానే కాదు. ఇదంతా దైవ నిర్ణయం వల్లనే జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు ఎప్పుడు నేనంటే ఎంతో ప్రేమ వాత్సల్యం కలిగి ఉండే కైకేయికి ఇప్పుడు ఇలా నన్ను బాధించాలనే బుద్ధి ఎందుకు కలుగుతుంది? ఇంతవరకు ఎప్పుడూ ఈమె సవతి తల్లి, ఈమె కన్న తల్లి అనే భేదం ఉంచలేదు. ఎవరి యందు కూడా కలగలేదు. అందరినీ సమానంగా చూస్తూ వచ్చాను. అలాగే కైకేయి కూడా తన కొడుకు భరతుడు ఒకడు కాదు, నేనొకడిని కాదు, మా ఇద్దరినీ సమానంగా చూస్తుండేదామె. అలాంటి కైకేయికి బుద్ధి పుట్టిందంటే అది దైవ ప్రేరణే కాక ఇంకేంటి? నేను మొదటి నుంచి కూడా కైకేయి ప్రేమ అనుభవించాను. అలాంటి కైకేయి ఇప్పుడు నన్ను పట్టాభిషేకం విడిచిపెట్టి ఘోరారణ్యాలకు వెళ్ళమని చెప్పింది అంటే, అలాంటి దుష్ట స్వభావం కలది అయితే మరి ఇంతకుముందు బహుకాలంగా నాపై ఆమె ప్రేమ చూపిన కైకేయి ఇప్పుడు ఆ ప్రేమ పోవడానికి కారణం కనిపించదు. కాబట్టి దైవమే ఇలా సంభవింపజేశాడు. అందువల్ల కైకేయిని నిందించవలసిన పనే లేదు. కైకేయి రాకుమార్తె, సద్గుణవతి, భర్త దగ్గర ఎలా నడుచుకోవాలో అలా నడుచుకునే మర్యాద తెలిసిన స్త్రీ. అలాంటి ఆమె ఇలాంటి దుర్వ్యాఖ్యలు చెబుతుందా? ఎంత మాత్రం చెప్పదు. కాబట్టి దైవబలం వల్లనే ఆమెకి ఇలాంటి దుర్బుద్ధి పుట్టింది. దైవమహిమ లెక్కింపవలసిన పని కాదు లక్ష్మణ. సమస్త భూతకోటిలోనూ దానికి ఎదురు లేదు. ఇందులో ఎంత మాత్రం కూడా సందేహం లేదు. అందరూ కలిసి ఎన్నో విధాల ఆలోచించి నిర్ధారణ చేసి నా పట్టాభిషేకం ఆగిపోయింది అంటే అది దైవ నిర్ణయమే. దీనికి ఎదురు లేదనే మాట సత్యం. దైవ నిర్ణయం ఉంటే మాత్రం పురుష ప్రయత్నంతో దాన్ని అడ్డుకోకూడదా అని అంటావేమో, కానీ మన కంటికి కనిపించకపోయినా అది చేసే పని వల్ల అది ఉన్నదని అనుమానిస్తున్నాం. మనం ఎంతో శ్రద్ధతో చేసిన పనులు కూడా కొన్ని సఫలం కావు. అందుకు మనకే కారణం కనిపించదు. కొన్ని పనులు ఏమాత్రం శ్రద్ధ లేకపోయినా, శ్రమ లేకపోయినా ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. అలా కావడానికి సాధన సంపత్తి కూడా మనకు కనిపించదు. మరి ఈ రెంటికి కారణం ఏంటి? దైవమే. కారణం లేనిదే కార్యం కలగదు. కాబట్టి శ్రమ చేసినా ఫలించకపోవడం, శ్రమ లేకుండానే అధికంగా ఫలం ఇవ్వడం కారణం అవుతున్నాయి. ఈ రెండు కార్యాలు దైవం కన్నా వేరే కారణం కలది కాదు. ఈ రెంటి దైవమే కారణం. అలాంటి దైవ కార్యం చేసేవాడికి కంటికి కనిపించదు.
అది అనుకూలమో ప్రతికూలమో అనే సంగతి మనకి తెలియదు. ఇక భవిష్యత్తు సంగతి ఎవరికి తెలుస్తుంది? కార్యం చెడిపోయినప్పుడు దైవం ప్రతికూలంగా ఉన్నది అని తెలుసుకుంటాం. అది ముందుగా తెలిస్తే కదా ప్రతీకారం చేయడానికి. అది కూడా ఎప్పుడూ కంటికి కనిపించదు. కాబట్టి అనుమానం వల్ల ప్రస్తుత స్థితి మాత్రం తెలిసి ఉన్న పురుషుడు ఏం చేయగలడు? కాబట్టి దైవకార్యం అనుభవించవలసిందే కానీ దానికి ప్రతీకారం లేదు. సుఖం, దుఃఖం, శాంతి, కోపం, లాభం, నష్టం, పుట్టుక, చావు ఇవన్నీ కారణం కనిపించని పనులు. ఇవన్నీ దైవకార్యాలే. భయంకరంగా తపస్సు చేస్తూ ఇంద్రాదులు కూడా ఎవరినీ లెక్కపెట్టని విశ్వామిత్రాది ఋషులు కూడా దైవబలం వల్ల తాము చేసిన కఠోర తపస్సు వదిలిపెట్టి కామక్రోధాదులకు వసులై తపస్సు అంతా పోగొట్టుకున్నారు. ఎంతో ప్రయత్నంతో ప్రారంభించిన పని నిలిచిపోయింది. మరి అంతకుముందు ఎన్నడూ మనసులో కూడా అనుకోని కార్యం మరొకటి తటాలున సంభవించింది. ఇది దైవకార్యమే. నిజానికి ఈ న్యాయం వల్లనే నాకు నేను మనసు నిగ్రహించుకొని ఉన్నాను. నాకు పట్టాభిషేకం ఆగిపోయినా దుఃఖం కలగడం లేదు కనుక నాలాగే నువ్వు కూడా దుఃఖం విడిచిపెట్టి పట్టాభిషేక ప్రయత్నం ఆపేసేయి లక్ష్మణ. ఇప్పుడు పట్టాభిషేకం నిమిత్తం మనం మంగళ కలశాలలో జలం తీసుకువచ్చావు కదా, ఇదంతా వృధా అవుతుందేమో. నేను తాపస వృత్తి స్వీకరించడానికి సంకల్ప స్నానం చేసే నిమిత్తం ఈ జలం ఉపయోగపడుతుంది. ఒకవేళ ఈ జలంతో స్నానం చేయడానికి కూడా కైకేయి సందేహిస్తుందేమో. ఇది రాజద్రవ్యం, రాజ్యానికి ఉపయోగపడే ద్రవ్యాలతో కూడి ఉంది. ఇట్లాంటి జలం నాకెందుకు? నేనే నీళ్లు చేదుకొని ఆ నీళ్లతో వ్రత స్నానం చేస్తాను లక్ష్మణ. రాజ్యం పోయిందని నీవు పరిత చెందకు. రాజ్యం వల్ల ప్రజాపరిపాలన మొదలైన ధర్మాలు కలుగుతాయి. వనవాసం వల్ల తపస్సు మొదలైనవి కలుగుతాయి. ఈ రెండూ సమానమైనవి. కాబట్టి విచారణ చేస్తే, ఆలోచిస్తే రాజ్యం చేస్తున్నప్పుడు ఉండే ప్రజల సుఖదుఖ చింత లేమి మరి పితృవచన పరిపాలన అనే ధర్మం అధికంగా ఉంటుంది. అందువల్ల వనవాసమే అధికం. లక్ష్మణ, నీకిప్పుడు దైవ ప్రభావం ఎంతటిదో తెలిసింది కదా. అలాంటి దైవ ప్రేరణ వల్లనే కైకేయి అప్రియమైన వార్త పలికిందే కానీ వేరే కాదు. కాబట్టి పట్టాభిషేకానికి కైకేయి విఘ్నం చేసిందని నువ్వు అసలు అనుకోనే వద్దు. అలా విఘ్నం చేసింది దైవమే అని రాముడు స్పష్టంగా స్పష్టం చేశాట లక్ష్మణుడికి.
ఆ మాటలు లక్ష్మణుడు విని మాటి మాటికి తలవాల్చుకొని రాముడు ఇంతటి ధర్మబుద్ధి కలవాడు కదా అని ఎంతో సంతోషించాట. అదే సమయంలో రాముడు రాజ్యాన్ని విడవలసి వచ్చింది కదా అని దుఃఖించాట. మరి ఈ రెంటి మధ్య ఊగిసలాడిపోతోందిట లక్ష్మణుని మనస్సు. మరి ఇదంతా కూడా చక్కగా మనకి తమ్మునికి ఎలాంటి వచనాలు చెప్పి తమ్ముని దుఃఖం పోగొట్టారు రాముడు. మరి తర్వాత ఏం జరిగింది అనేది రేపు మనం తెలుసుకుందామర్రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆ తల్లిని ఒక్క చిన్న మాట కూడా దుర్భాషలాడలేదు కైకేయిని. అదంతా దైవకార్యంగా భావించాడు. మరి అలా భావించబట్టే అతని వల్ల ఎన్నో మంచి పనులు జరిగాయి వనవాసంలో కదా. అందుకే మ ఇక్కడ మనకి తెలియజేసింది ఏంటంటే, దీనివల్ల దుఃఖం కలిగిందని బాధపడవద్దు, సుఖం వచ్చిందని ఆనందించవద్దు. ఏదైనా దైవకార్యమే, మనకి దానివలన దుఃఖం కలిగినా కూడా ముందు ముందు ఏదో మంచి జరుగుతుంది అనే బా మా మనసుతో మనం ధైర్యంగా ఉండాలి అని తెలియజేశారు కదా. మరి రేపు మళ్ళీ కలుసుకుందామరా. బాయ్.